ఎవ్రీబడి, నేను మీ Raju, Pulse Today Surveys and Strategies, Visakhapatnam. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, తెలంగాణ రాష్ట్రంలో దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ బై ఎలక్షన్ మీద మా సర్వే రిపోర్ట్ ఏం చెప్తుంది అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సర్వే రిపోర్ట్ చూసే ముందు నా గురించి తెలియని వారికి చిన్న పరిచయం. నేను ఫోర్టీన్ ఇయర్స్గా సర్వే చేయిస్తున్నాను. చాలా కొంతమందికి తెలిసిన విషయమే ఇది. నేను చాలా సంస్థలకి, వివిధ రాజకీయ పార్టీలకి, కొంతమంది నాయకులకి డైరెక్ట్గా సర్వేలు చేశాను. బట్ ఫస్ట్ టైం దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గానికి మా కంపెనీ తరఫున ఓన్గా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే కోసం దుబ్బాకనే సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో two thousand eighteen and nineteen తర్వాత మనకి ఫస్ట్ టైం వచ్చిన బై ఎలక్షన్ ఇది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మరణించడం వలన ఈ ఎలక్షన్ జరుగుతుంది. సో అందువల్ల ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మా సర్వే అనేది మొదలుపెట్టాను. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో రాబో జనరల్ ఎలక్షన్లకి, మున్సిపల్ ఎలక్షన్లకి, అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా బై ఎలక్షన్ వచ్చినా సరే ఇక మీదట ప్రతి ఎలక్షన్కి కూడా మా పల్స్ టుడే కంపెనీ అనేది సర్వే చేస్తుంది ఓన్గా. త్వరలో ఆంధ్రప్రదేశ్లో తిరుపతి పార్లమెంట్కి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా తిరుపతి పార్లమెంట్కి కూడా మా కంపెనీ అనేది సర్వే చేస్తుంది. దాని గురించి ఇప్పటి నుంచి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నాం. ఇంకా సబ్జెక్ట్లోకి వచ్చేస్తే దుబ్బాక గురించి మాట్లాడుకుంటే, Dubbaka assembly sitting M L A Solipeta Ramalinga Reddy గారు ఇటీవల మరణించడం వల్ల ఇప్పుడు మనకి బై ఎలక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చే నెల నవంబర్ మూడున మనకి ఎలక్షన్ జరుగుతుంది. అదే నెల వన్ వీక్ గ్యాప్తో నవంబర్ పదిన కౌంటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా దుబ్బాకలో టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అండ్ కొంతమంది ఇండిపెండెంట్లు పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్లు బరిలో ఉన్నప్పటికీ ప్రధాన పోటీ అనేది టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఉంది. మరి మా సర్వే రిపోర్ట్ ఏం చెప్తుంది? ఈ దుబ్బాకలో గెలిచేది ఎవరు, రెండో స్థానంలో ఉండేది ఎవరు, మూడో స్థానంతో సరిపెట్టుకునేది ఎవరు, గెలిచే అభ్యర్థికి వచ్చే మెజారిటీ ఎంత, నెక్స్ట్ టీఆర్ఎస్ పార్టీకి అండ్ టీఆర్ఎస్ అభ్యర్థి సోలిపేట సుజాత గారికి ఉన్న అనుకూల అంశాలు ఏంటి, ప్రతికూల అంశాలు ఏంటి, అలాగే బీజేపీ పార్టీకి మరియు బీజేపీ అభ్యర్థి రఘునందన్ గారికి ఉన్న ప్లస్ are మైనస్లు ఏంటి, అండ్ నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ అభ్యర్థి చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి ఉన్న బలాలు బలహీనతలు ఏంటి అనేది ఈ సర్వే రిపోర్ట్ ద్వారా మీకు తెలియజేస్తాను. అయితే చాలా సర్వే సంస్థలు ఏంటంటే సర్వే రిపోర్ట్లు చెప్పేటప్పుడు వాళ్ళు ఎక్కడ సర్వే చేశారు, ఎంత శాంపిల్ తీసుకున్నారు, వాళ్ళ క్వశ్చనర్ ఏంటి, అసలు క్వశ్చనర్ ఫార్మాట్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఏ ఏం ప్రశ్నలు ప్రజలకు సంధిస్తున్నారు, ఇలాంటి విషయాలు చెప్పకుండా క్యాజువల్గా ఎక్కడ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఇలాంటి జనరల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు అందిస్తుంటారు.
కానీ నేను మీకు ఇప్పుడు ఏంటంటే మీ అందరికీ మా సర్వే గురించి క్షుణ్ణంగా తెలియజేస్తాను. అసలు ఈ సర్వేలో మేము ఎంత శాంపిల్ తీసుకున్నాం, అసెంబ్లీ మొత్తం మీద సర్వే అనేది ఏ ఏ మండలాల్లో ఏ ఏ విలేజ్లో చేసాం, అసలు మా క్వశ్చనర్ అనేది ఏంటి, మా క్వశ్చనర్లో ఉన్న ప్రశ్నలు వాటన్నిటి గురించి మీకు క్లియర్ కట్గా నేను తెలియజేస్తాను. ఫలితం ఏ విధంగా ఉండబోతుంది మా రిపోర్ట్ చూసే ముందు ఫస్ట్ క్వశ్చనర్ చూడండి ఒకసారి. మేము పన్నెండు ప్రశ్నలతో ఒక క్వశ్చనర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ పన్నెండు ప్రశ్నలని మనం ఎవరితో అయితే సర్వే చేస్తున్నామో ఆ ప్రశ్న ఆ ప్రజలందరి దగ్గర నుంచి ఒక్కొక్క పర్సన్ చేత ఈ పన్నెండు ప్రశ్నలకి సమాధానాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మా సర్వే హెడ్డింగ్ నుంచి మొదలు పెడతాను. దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల మనోగతంపై పల్స్ టుడే కంపెనీ సర్వే అనే హెడ్డింగ్తో స్టార్ట్ చేసి ఫస్ట్ క్వశ్చన్, మేము ఒక పబ్లిక్ని అప్రోచ్ అయినప్పుడు ఆ వ్యక్తిని అడిగే మొదటి క్వశ్చన్ ఏంటంటే, దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మీకు ఓటు హక్కు ఉందా? కొంతమందికి ఏంటంటే అసెంబ్లీలో ఉంటారు కానీ వాళ్ళకి వేరే ఊర్లో కానీ వేరే జిల్లాల్లో వేరే అసెంబ్లీలో ఓట్లు అనేది ఉంటుంది. అలాంటి వారిని ముందే చెక్ చేసుకుని ఆ అసెంబ్లీలో వారికి ఓటు ఉన్నట్లయితే కనుక వాళ్ళతో మేము సర్వే అనేది కంటిన్యూ చేస్తాము. ఒకవేళ మేము టచ్ చేసిన పర్సన్కి ఓటు అక్కడ లేదనుకోండి, వాళ్ళని సర్వే నుంచి టెర్మినేట్ చేస్తాము. Next second question, Dubbaka assembly నియోజకవర్గానికి అసలు ఉప ఎన్నిక జరుగుతున్న విషయం ఎంతమందికి తెలుసు అనే విషయాన్ని నోటీస్ చేస్తాం ఫస్ట్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, దివంగత మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి గారు మరణించడం వల్ల ఈ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ ఎమ్మెల్యే గారు ఆ ప్రాంత డెవలప్మెంట్కి ఎంతవరకు పనిచేశారు అనే ప్రశ్న. దానికి సమాధానాలు ఏ విధంగా ఉంటుందంటే, చాలా బాగా పనిచేశారు, కొంతవరకు పనిచేశారు, అసలు ఏమీ పనిచేయలేదు. ఈ ప్రశ్నకి ప్రజల దగ్గర నుంచి సమాధానాలు తీసుకుంటాం. ఫోర్త్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది? ఆ ప్రశ్నకి ఆప్షన్స్ మా దగ్గర ఉన్నవి చాలా బాగుంది, బాగుంది, పర్వాలేదు, బాగాలేదు. ఈ క్వశ్చన్కి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఏమి ఇస్తారన్నది ఆన్సర్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం. ఫిఫ్త్ క్వశ్చన్, రేపు గెలవబోయే ఎమ్మెల్యే నుంచి వాళ్ళ ప్రాంత డెవలప్మెంట్కి వాళ్ళకి ఏమేం పనులు జరగాల్సినవి ఉన్నాయి, పెండింగ్ పనుల గురించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ పెండింగ్ పనులు ఏమేమిటి అనేది ప్రధానంగా దుబ్బాక అసెంబ్లీ పరిధిలో సీసీ రోడ్లు, గ్రామాల విలేజెస్లో సీసీ రోడ్లు లేకపోవడం, నెక్స్ట్ రామదాస్ చెరువు అనేది ఇంకా కంప్లీట్ అవ్వకుండా పెండింగ్లో ఉండిపోవడం, ప్రధానంగా యువత చెప్తున్న విషయం ఏంటంటే ఉద్యోగాలు లేకపోవడం, అండ్ నెక్స్ట్ ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఆ భృతి అనేది మాకు కల్పించట్లేదు. Next double bedroom government houses ఇస్తానన్నారు, ఇంకా చాలా మందికి ఇవ్వలేదు. నెక్స్ట్ దళితులకి మూడు ఎకరాల పంట భూమి ఇస్తానన్నారు పంట చేసుకోవడానికి, అది ఇవ్వలేదు. బీడీ కార్మికులు చెప్తున్న ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మేము పెన్షన్ తీసుకుంటున్నాం కానీ అప్పటికి ఇప్పటికీ పెన్షన్ అనేది అలాగే ఉంది. నిన్నకాక మొన్న వచ్చిన బీడీ కార్మికులకి మాకు ఒకే విధంగా పెన్షన్ ఇస్తున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేది మేము నోటిఫై చేసాం ఆ రేపు గెలవబోయే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళడం కోసం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు రాబోయే ఉప ఎన్నికలో దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధికి ఎవరు గెలిస్తే మంచిదని భావిస్తున్నారు అనేసి మేము తీసుకున్న శాంప్లింగ్ మొత్తం ప్రజలందరి దగ్గర నుంచి ఒపీనియన్ అనేది తీసుకోవడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్, ఇక్కడ మేము పేర్లు అనేది మెన్షన్ చేస్తాను. ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారో ఆ పేర్లు చెప్పి అందులో వీరు ఎమ్మెల్యేగా ఎవరిని ఎన్నుకుంటారనేది ఒపీనియన్ తీసుకుంటాను. ఈ క్వశ్చన్ దగ్గర టీఆర్ఎస్ నుంచి సోలిపేట సుజాత గారు, బీజేపీ నుంచి రఘునందన్ గారు, కాంగ్రెస్ నుంచి చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ అదర్స్ ఎనీ ఇండిపెండెంట్ వాళ్ళు ఎవరికి ఓటేస్తారన్నది అభిప్రాయం తీసుకుంటాను. ఎయిత్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం ఇటీవల నూతన రైతు విధానం ట్వంటీ ట్వంటీ అండ్ కొన్ని రైతు చట్టాలు అనేది ప్రవేశపెట్టబడింది. అసలు ఈ చట్టాల గురించి ఎంతమంది స్వాగతిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, ఎంతమందికి అవగాహన ఉంది అనే ఈ ప్రశ్న తీసుకోవడం జరిగింది ఎనిమిదో క్వశ్చన్గా. ఈ ప్రశ్న పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దుబ్బాక అసెంబ్లీ అనేది టోటల్ కంప్లీట్ గ్రామీణ ప్రాంతం, అక్కడ రైతులు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళకి ఈ రైతు చట్టాలు, వ్యవసాయ విధానాల గురించి అసలు ఎంతవరకు తెలుస్తుంది అనేది తీసుకోవడం జరిగింది. నైన్త్ క్వశ్చన్, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వ పనితీరు మీద వందకి ఎన్ని మార్కులు ఇస్తారు? ఇలా మేము కలిసిన ప్రతి ప్రజల దగ్గర నుంచి వాళ్ళు ఎన్ని మార్క్స్ ఇచ్చారన్నది నోట్ చేయడం జరిగింది. టెన్త్ క్వశ్చన్, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పనితీరుకి వందకి ఎవరెవరు ఎన్నెన్ని మార్క్స్ ఇచ్చారన్నది మొత్తం నోట్ చేయడం జరిగింది. లెవెన్త్ క్వశ్చన్, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రాన్ని T D P government and Congress government, present T R S government పరిపాలిస్తుంది. ఈ మూడు ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వ పరిపాలన ప్రజలకు ఎక్కువగా నచ్చింది అనేది ఒక క్వశ్చన్కి ఆన్సర్ తీసుకోవడం జరిగింది. Final question eleventh twelfth question, ఫైనల్గా ప్రజల అభిప్రాయం ప్రకారం ఇప్పుడు జరగబోతున్న దుబ్బాక అసెంబ్లీకి ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే సెవెంత్ క్వశ్చన్కి వాళ్ళు ఎవరిని ఎన్నుకుంటారు అనేది వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం. ట్వెల్త్ క్వశ్చన్లో వాళ్ళ అభిప్రాయం ప్రకారం అక్కడ వేవ్ అనేది ఏ విధంగా ఉంది, ఎవరు గెలిచేదానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నది కంపేర్ చేస్తాం. అక్కడ వాళ్ళు వేసే క్యాండిడేటే గెలవాలని రూల్ లేదు కాబట్టి ఫస్ట్ ప్రజలందరూ ఎవరెవరికి ఓటేస్తారు అనేది మా శాంపిల్ ప్రకారం అనాలిసిస్ చేసి సేమ్ పర్సన్స్ ఎవరు గెలుస్తారు అనేది చెప్తున్నారు రెండు కంపేర్ చేసి క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది. సో ఇది మా క్వశ్చనర్. ఫైనల్లో మేము ఎవరిని కలిసామో ఆ రెస్పాండెంట్ పేరు, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఏ వృత్తి చేస్తున్నారు, వాళ్ళ క్యాస్ట్ అండ్ వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ అడ్రస్ మొత్తం కంప్లీట్ మేము తీసుకున్న ఈ శాంపిల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మా దగ్గర ఉంటుంది. నెక్స్ట్, ఇప్పుడు క్యాండిడేట్ల పరంగా పార్టీల పరంగా చూసుకుంటే ఎవరెవరికి బలాలు బలహీనతలు ఏంటనేది ఒకసారి వివరిస్తాను. నేను ఈ సర్వే ద్వారా నోటిఫై చేసిన విషయాలు ఇవి. టీఆర్ఎస్ అభ్యర్థికి ఉన్న బలాలు ఏంటంటే ప్రధానంగా ఇక్కడ సానుభూతి ఉంటుందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ చనిపోయారు కాబట్టి భార్యకి టికెట్ ఇచ్చారు. కానీ ఇక్కడ సానుభూతి అనేది ప్రధానంగా లేదు. మెయిన్ ఇక్కడ టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటు వేయడానికి కారణం ఏంటంటే ఆ అసెంబ్లీ బాధ్యతలు హరీష్ రావు గారు తీసుకున్నారు కాబట్టి హరీష్ రావు గారిని చూసి ఓటు వేయడానికి ఎక్కువ మంది ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హరీష్ రావు గారిని చూసి ఓటు వేయడానికి రీజన్ ఏంటంటే హరీష్ రావు గారి పనితీరు, ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన దగ్గరలో ఉన్న పక్కనే ఉన్న సిద్దిపేట నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకున్నారు, ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా హరీష్ రావు గారు ముందున్నారు కాబట్టి హరీష్ రావు గారిని చూసి సుజాత గారికి అనుభవం లేకపోయినా సరే ఆవిడకి ఓటు వేయడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సెకండ్ పాయింట్ ఏంటంటే కలిసి వచ్చే అంశాలు సానుభూతి. ఇటీవల భర్త మరణించారు కాబట్టి పార్టీ మళ్ళీ వాళ్ళ మిస్సెస్కి టికెట్ ఇచ్చింది కాబట్టి సానుభూతి మీద కొంతమంది ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. థర్డ్ వన్ ఏంటంటే అధికార పార్టీ టీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో పదవి ఉన్న అన్ని రోజులు కూడా వాళ్ళైతే పనిచేస్తారన్న కారణంతో కొంతమంది ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫిఫ్త్ వన్ ఏంటంటే వృద్ధులు, మహిళలు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో వృద్ధులు, మహిళలు వీళ్ళందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నట్లుగా తెలుస్తుంది మనకి సర్వే ద్వారా. సో వీళ్ళందరూ సహకారం ఉండడం వల్ల టీఆర్ఎస్ అభ్యర్థికి ఎక్కువగా అనుకూల అంశాలు ఉన్నాయి. టీఆర్ఎస్ అభ్యర్థికి ఉన్న బలహీనతలు, మైనస్ పాయింట్లు ఏంటంటే యువత టీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీకి సుజాత గారికి యువత ఓట్లు వేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపించట్లేదు. మెయిన్ రీజన్ ఏంటంటే జాబ్స్ ఇవ్వట్లేదు, జాబ్స్ రాలేదు మాకు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి. ఒకవేళ జాబ్స్ ఇవ్వలేకపోయినప్పటికీ నిరుద్యోగ భృతి ఇస్తామని ఎన్నికల హామీగా ఇచ్చారు, అది కూడా నిలబెట్టుకోలేదు. సో ఈ రెండు పాయింట్స్ మాత్రం టీఆర్ఎస్ అభ్యర్థికి బలహీన వీక్గా కనిపిస్తుంది. Next B J P party and B J P candidate ఉన్న బలాలు ఏంటో చూద్దాం. బీజేపీకి ఉన్న ఒకే ఒక బలం రఘునందన్ గారు. రఘునందన్ గారికి ప్రజల ప్రజల్లో ఉన్న నమ్మకం, ఆయన మంచి వ్యక్తి, ఆయన ఒక మంచి స్పోక్స్ పర్సన్, ఈ విషయాలు చూసి ఆయనకి ఎక్కువ మంది సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. యూత్ లో రఘునందన్ గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. యూత్ ఓట్లు ఎక్కువగా బీజేపీకి పడే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. మైనస్ ఏంటంటే బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో సఫిషియెంట్ ఓటు బ్యాంక్ లేకపోవడం అనేది కొంచెం మైనస్ పాయింట్. ఇంకా Congress party and Congress candidate విషయానికి వస్తే చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు, ఈయనకి బలం ఏంటంటే ఈయన తండ్రి చెరుకు ముత్యంరెడ్డి గారు చేసిన పనితీరు, ఆయన హయాంలో ఆ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేయడం, వాళ్ళ తండ్రి మీద ఉన్న ఇంప్రెషన్ అనేది ఈయన మీద కొంచెం ఉంది. బలహీనత ఏంటంటే ఈయన లాస్ట్ మినిట్లో టీఆర్ఎస్ నుంచి సీట్ రాకపోవడం వల్ల కాంగ్రెస్లోకి వచ్చి అప్పటికప్పుడుగా పోటీ చేస్తున్నారు కాబట్టి అది కొంచెం మైనస్ పాయింట్గా ఉంది ప్రజల్లో. ఈ టీఆర్ఎస్కి, కాంగ్రెస్కి, బీజేపీకి ఉన్న బలాలు బలహీనతలు ఇవి ఇవి మా సర్వే ద్వారా నోటీస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు డైరెక్ట్గా సర్వే రిపోర్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు సర్వే రిపోర్ట్ ఓపెన్ చేస్తున్నాను.
ఇది దుబ్బాక అసెంబ్లీ మొత్తం మీద నూట ముప్పై మూడు గ్రామాలు, రెండు వందల నలభై ఏడు పోలింగ్ స్టేషన్స్ తిరిగి ఒక నాలుగు వేల శాంపిల్ అనేది మేము తీసుకోవడం జరిగింది. ఈ నాలుగు వేల శాంపిల్ని ఫిల్టర్ చేసి అనాలిసిస్ చేసి ఫైనల్ డాక్యుమెంట్ రిజల్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది ఫైనల్ రిజల్ట్. ఒకసారి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. As our survey report estimate, మా సర్వే అంచనా ప్రకారం దుబ్బాకలో పోలింగ్ పర్సంటేజ్ అనేది ఎయిటీ సెవెన్ పర్సెంట్ జరుగుతుందని మేము అంచనా వేస్తున్నాం. కొంతమంది ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే ఆశ్చర్యపోతున్నారు, కానీ ఖచ్చితంగా ఎయిటీ సెవెన్ పర్సెంట్ వరకు జరుగుతుందని మా నమ్మకం. ఎందుకంటే ఇది కేవలం ఒక స్థానంలో మాత్రమే జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా లోకల్గా బాగా వేసి ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఓటర్లను పోలింగ్ బూత్లు తీసుకువెళ్ళడానికి ఇక్కడ ఎక్కువగా కృషి చేస్తారు. సో ఆ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ అనేది బాగా జరుగుతుంది అనుకుంటున్నాం. ఫైనల్గా మేము ఇచ్చే polling percentage eighty seven percent nearly. Next our survey estimate in of voting. పార్టీల వారీగా ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉందనేది నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీకి eighty eight thousand two seventy one నుంచి ninety five thousand one eighty four, అంటే ఎనభై ఎనిమిది వేల నుంచి రెండు వందల డెబ్బై ఒక ఓట్ల నుంచి తొంభై ఐదు వేల నూట ఎనభై నాలుగు ఓట్ల మధ్యలో పోలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పోలయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ బీజేపీ, బీజేపీకి నలభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు ఓట్ల నుంచి యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు పోలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే థర్టీ వన్ నుంచి థర్టీ ఫోర్ పర్సెంట్ బీజేపీకి పోలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ కాంగ్రెస్, కాంగ్రెస్కి వచ్చే ఓట్లు అనేది పదహారు వేల నూట యాభై తొమ్మిది నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్ల మధ్యలో పోలయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇది పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ మాత్రం కాంగ్రెస్కి పోలయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్ బరిలో ఉన్నప్పటికీ కేవలం ఇండిపెండెన్స్ ఓట్స్ అన్ని కలిపినా కూడా మూడు వేల ఆరు వందల నలభై ఒకటి నియర్లీ. పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే టూ పాయింట్ టూ సెవెన్ ఓట్లు మాత్రం వాళ్ళకి పోలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా నోటా, నోటాకి ఏంటంటే జస్ట్ టూ నైన్టీ నుంచి త్రీ త్రీ థర్టీ వరకు పోలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది పర్సంటేజ్లో చూసుకుంటే NOTA percentage zero point one zero. ఫైనల్గా ఏంటంటే ఫస్ట్ పొజిషన్లో టీఆర్ఎస్ ఉంటుంది, సెకండ్ పొజిషన్లో బీజేపీ ఉంటుంది, థర్డ్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంటుంది. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మెజారిటీ, గెలిచే అభ్యర్థికి మెజారిటీ ఎంత వస్తుంది అనేసి ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మా సర్వే రిపోర్ట్ ప్రకారం టీఆర్ఎస్ క్యాండిడేట్ కి వచ్చే మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు నుంచి నలభై ఐదు వేల ఐదు వందల యాభై ఈ మధ్యలో మెజారిటీ అనేది ఉంటుందని ఖచ్చితంగా అంచనా వేస్తున్నాం. ఇక్కడ మండల్ వైజ్ గా దుబ్బాక అసెంబ్లీ అనేది దుబ్బాక, చేగుంట, దౌలతాబాదు, మిరుదొడ్డి, తొగుట, నార్సింగి, రాయపోల్ మొత్తం ఏడు మండలాల్లో ఈ దుబ్బాక అసెంబ్లీ అనేది స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ మండలాల వారీగా టీఆర్ఎస్కి, కాంగ్రెస్కి, బీజేపీకి అండ్ ఇండిపెండెంట్స్కి, నోటాకి ఎన్నెన్ని ఓట్లు వస్తాయి అన్నది కూడా మండలాల వారీగా, పార్టీ వారీగా ఇక్కడ డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది ఇస్తున్నాను. ఎవరైనా చెక్ చేసుకోవాలన్నా కూడా ఏ ఏ మండలంలో ఏ పార్టీకి ఎంత ఓటింగ్ వచ్చే ఛాన్సెస్ ఉందన్నది కూడా ఇక్కడ నేను క్లియర్ కట్గా మెన్షన్ చేశాను. సో ఇది మా సర్వే రిపోర్ట్ నేను నేను ఇచ్చేది. ఫైనల్గా ఫస్ట్ పొజిషన్లో దుబ్బాకలో T R S, second position B J P, third position Congress. One thirty three villages and two forty seven polling స్టేషన్స్లో ఉన్న దుబ్బాకకు సంబంధించి మా రిపోర్ట్ ఇది. మీకైతే క్వశ్చనర్లో నేను తీసుకున్న పన్నెండు ప్రశ్నలను ఒకసారి చదివి వినిపించాను. బట్ క్వశ్చన్ టు క్వశ్చన్ ఏ ఏ ఆన్సర్లు వచ్చినాయి అనేది నేను ఒకసారి మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము తీసుకున్న నాలుగు వేల శాంపిల్లో నాలుగు వేల మందికి కూడా దుబ్బాక అసెంబ్లీలో ఓటు హక్కు ఉన్న వాళ్ళనే తీసుకోవడం జరిగింది. సెకండ్ క్వశ్చన్కి నాలుగు వేల మందికి కూడా దుబ్బాకలో బై ఎలక్షన్ జరుగుతుంది అన్న విషయం తెలిసిన వాళ్ళనే తీసుకోవడం జరిగింది. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అనేది వచ్చింది. నెక్స్ట్ దివంగత ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి గారి పనితీరు ఎలా ఉంది అన్న ప్రశ్నకి ఫైనల్గా ఏంటంటే కొంతవరకు బాగా పనిచేశారు అన్న సమాధానం వచ్చింది. ఫోర్త్ క్వశ్చన్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పనితీరుకి ఎంటైర్ వాళ్ళు ఇస్తున్న రేటింగ్ ఫోర్ థౌజండ్ శాంపిల్లో నుంచి just good, very good, good, average, poor అనే ఆన్సర్స్లో నుంచి ఫైనల్గా అనాలిసిస్ ప్రకారం గుడ్ రేటింగ్ ఇచ్చారు. ఫిఫ్త్ క్వశ్చన్, ఆ అసెంబ్లీ పరిధిలో ఉన్న సమస్యల గురించి ఆల్రెడీ ఇందాక నేను మీకు తెలియజేశాను. సిక్స్త్ క్వశ్చన్, ఇప్పుడు రాబోయే దుబ్బాక అసెంబ్లీ అభివృద్ధికి ఎవరు గెలుస్తారు అన్న ప్రశ్నకి మెజారిటీ పీపుల్ సోలిపేట సుజాత గారని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్, మనం వ్యక్తుల పేర్లు చదివినప్పుడు ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారో పేర్లు చదివినప్పుడు కూడా వాళ్ళు ఎవరిని ఎన్నుకుంటారు ఎమ్మెల్యేగా అన్నప్పుడు కూడా మెజారిటీ పీపుల్ సోలిపేట సుజాత గారికి చెప్పడం జరిగింది. ఎయిత్ క్వశ్చన్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టబడిన రైతు చట్టాలు, నూతన రైతు విధానం ట్వంటీ ట్వంటీ గురించి ఎంతమందికి అవగాహన ఉంది, ఎంతమంది స్వాగతిస్తారు, ఎంతమంది వ్యతిరేకిస్తారు అన్న ప్రశ్నకి ఇక్కడ మ్యాక్సిమం రైతులు ఎక్కువ మంది ఉన్నప్పటికీ స్వాగతిస్తాను అన్న దగ్గర ట్వంటీ పర్సెంటే రావడం జరిగింది మనకి. వ్యతిరేకిస్తాను అన్న దగ్గర టెన్ పర్సెంట్ రావడం జరిగింది. అసలు ఈ రైతు చట్టాల గురించి, ఈ నూతన వ్యవసాయ విధానం గురించి మాకు తెలియదు అన్న వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఉండడం జరిగింది. నైన్త్ క్వశ్చన్, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వ పనితీరుకి ఎన్ని మార్క్స్ ఇస్తారు అన్న దగ్గర యావరేజ్గా ఫోర్ థౌజండ్ శాంపిల్లో నుంచి అనాలిసిస్ చేయగా ఫైనల్గా సెవెంటీ మార్క్స్ రావడం జరిగింది. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పనితీరుకి ఎన్ని మార్క్స్ ఇస్తారు అన్న దగ్గర ఫైనల్గా నైంటీ మార్క్స్ రావడం జరిగింది. ఇక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పనితీరుకి చాలామంది మంచి రేటింగ్ ఇవ్వడం జరుగుతుంది. లెవెన్త్ క్వశ్చన్, ఇప్పటి వరకు తెలంగాణలో వాళ్ళు చూసిన ప్రభుత్వాలు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ పనితీరు చూశారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పనితీరు చూశారు, కాంగ్రెస్ పనితీరు చూశారు. ఎక్కువ మందికి ఏ పార్టీ ప్రభుత్వ పనితీరు నచ్చింది అన్న ప్రశ్నకి మెజారిటీ పీపుల్ టీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ పనితీరు బాగుందని చెప్పడం జరిగింది.
ఫైనల్గా మీ అభిప్రాయం ప్రకారం ఇక్కడ రేపు ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అన్న ప్రశ్నకి ఎక్కువ మంది ప్రజలు సోలిపేట సుజాత గారు గెలుస్తారని చెప్పడం జరిగింది. ఫైనల్గా ముగించే ముందు ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులకు ప్రత్యేకంగా నేను thanks చెప్పుకోవాలి. ఫస్ట్ వన్ సునీల్ గారు, ఈయన సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీలో సంబంధించి ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు. Second one C M S Varma, is my friend. Third one my team members. Sunil గారు అండ్ సిఎంఎస్ వర్మ గారు నా సర్వేకి చాలా సహకరించి మా సర్వే కంప్లీట్ అవ్వడానికి వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళ వెహికల్స్ ఇచ్చి, వాళ్ళ ఓన్ కార్ కూడా ఇచ్చి, వాళ్ళు కూడా మాతో పాటు తిరిగి చాలా కష్టపడ్డారు. ఇలా మేము ఓన్గా సర్వే చేస్తున్నామని సునీల్ గారు తెలుసుకుని టీఆర్ఎస్ లీడర్ హరీష్ రావు గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మా సర్వే కంప్లీట్ అయిన తర్వాత హరీష్ రావు గారిని కలవడానికి కూడా మాకు అపాయింట్మెంట్ ఇప్పించారు. సో హరీష్ రావు గారిని కలిసి మా సర్వే రిపోర్ట్ అనేది మేము తెలియజేసాం, ఏ విధంగా సర్వే చేసాం మొత్తం అనేది హరీష్ రావు గారు చాలా స్టడీ చేశారు. స్టడీ చేసి వెరీ గుడ్, చూద్దాం వాస్తవ ఫలితాలు అనేది మీ సర్వే రిపోర్ట్కి ఎంత దగ్గరగా ఉంటుంది అనేది చూద్దామన్నారు. Thank you sir, thank you so much. ఇదండి పల్స్ టుడే రీసెర్చ్ చెప్తున్న దుబ్బాక ఉప ఎన్నిక survey report. Thank you, thank you so much. Me Raju, Pulse Today survey and strategies.